ఆ, అవునా? ఆ,
ఎవరయ్యా నువ్వు?
హలో.
చెప్పా పెట్టకుండా ఎవరంటే ఫోన్ మాట్లాడతావేంటి?
ఆ,
అసలు ఎవరయ్యా నువ్వు? చెప్పా పెట్టకుండా పైకి ఎక్కేసావు. పైకి వచ్చి పైన లేడీసు బట్టలు ఆరబెట్టుకుంటుంటారు, వాళ్ళు ఒడియాలన్నీ ఎండబెట్టుకుంటుంటారు, మగోళ్ళు ఎత్తారు ఎంత బాధపడుతుంటారా? అసలు ఎవరు మీరు? నాకు కావాలి అది. మళ్ళీ ఇంకో వాళ్ళు రమ్మని ప్లేస్ బాగుంది మందు సిట్టింగ్ అది ఇది అన్నారండి మీరు.
హలో, ఎరా ఏంటి బ్లాక్ డాగా? ఇప్పుడు బ్లాక్ డాగ్ అంటే ఎంతమంది? మీరు ముగ్గురు, నేను నలుగురురా. ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు. ఆ గ్లాసులు అవి తీసుకుని స్టఫ్ తీసుకుని రండి. ఏమన్నా నీకు మందు అలవాటు ఉందా?
అబ్బే కొద్దిగా ఏదో అప్పుడప్పుడు అడపదడప వాళ్ళు ఇప్పితే వేస్తుంటానండి.
ఇదిగో మందు విషయంలో నువ్వేం మొహమాట పడకు. బ్రహ్మాండం అంటే బ్లాక్ డాగ్, ఆ, నల్ల కుక్క, అది చాలా బాగుంటుంది.
బ్లాక్ డాగ్ అండి.
మరి నువ్వు ఎప్పుడైనా తాగావు లేదు?
అంటే తాగలేదు కానీ మనసు లాగేస్తుందండి, నాలుగు నాలుగు పీకేస్తుందండి కాస్త.
అంచేత కాబట్టి ఒక నాలుగు కుర్చీలు తీసుకురా, ఐదు కుర్చీలు.
అది కూర్చునండి.
ఆ, ఐదు కుర్చీలను ఈ మధ్యలో వేసుకుంటాం టేబుల్, అది కూడా పట్టుకొచ్చాయి. నువ్వేం చేస్తావు?
వెళ్తారన్నారుగా
మీ ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ ఉందా?
కూల్ డ్రింక్ అండి ఉన్నట్టుందండి, కానీ మా ఆవిడ తిడుతుందండి.
ఆ, ఉండే ఉంటుంది. ఆ, కూల్ డ్రింక్ కూడా తీసుకురా, చిన్న చిన్న సోడాలు కూడా పట్టురా. ఆ, ఆ, మరి తప్పదయ్యా.
నన్ను నన్ను ఏమంటారా?
ఆ, మరి అదేరా ఇప్పుడు మామూలుగా.
ఏమండి నుంచునే ఉన్నారు, కూర్చోండి, మీరు కూర్చోండి, మీ వాళ్ళు వచ్చే వరకు.
ఆ. Thank you, thank యూనయ్యా. నీకు మర్యాదలు అయ్యి బాగా తెలుసు.
అయ్యో మరి అలా కాబట్టే కదండి ఇలా ఉన్నాం.
ఆ,
ఆ బైక్ రాదండి, తోలుతున్నదండి.
అయితే మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళిపో.
నేను గబుగా నడుచుకుంటూ వెళ్ళి వచ్చేస్తానండి.
ఆ, ఏ
మీరు ఇక్కడే కూర్చోండి, మరి నేను వెళ్ళి వచ్చేస్తాను.
నీ నెంబర్ చెప్పు, నీకు పేటిఎం మీద వేస్తాను.
అంతేనంటారా?
ఆ, తెస్తావు ఎందుకంటే ఆ,
అక్కర్లేదండి, నేను తెస్తాను కదా, నేను తెస్తానండి. ముందు మీరు చెప్పారు కాబట్టి నేను సోడా డ్రింక్లు అన్నీ నేను తీసుకొచ్చేస్తానండి. మరి
మళ్ళీ బ్లాక్ డాగ్ పట్టుకొస్తున్నారు.
తీసుకురామండి, పర్లేదు.
ఆ? నువ్వు ఎంత లేట్ అయినా పర్లేదు.
ఏదైతే అదేనా.
ఆ, ఓకేనా?
ఓకే అండి, సరే అండి.
ఆ, ఆ, జాగ్రత్త.
మరి అయితే మరి కూర్చోండి అయితే.
ఆ. ఇగో ఒక నిమిషం. ఆ, ఏం లేదయ్యా, ఇందాక నుంచి కొంచెం టాయిలెట్కి వస్తుంది.
అయ్యో చెప్పరేటండి, మన ఫ్లాట్ ఖాళీగానే ఉందండి, ఎవరు లేరండి.
ఆ?
మా ఆవిడ కూరగాయలకి వెళ్ళింది కదండి. మీ లోపల ఈ లోపల వెళ్ళి కానించుకొచ్చేయండి, నేను
అంటే ఇప్పుడు రెండు ప్లాట్లు అన్నావు, మరి ఏది?
అది అద్దెకిచ్చేయాలండి.
Two
వన్ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లోని one not two one not one అండి.
two not one not one.
అవునండి, వన్ నాట్ టూ అద్దుకుంటున్నారు, వన్ నాట్ వన్లో మేము ఉంటున్నాం. మా ఆవిడ మార్కెట్కి వెళ్ళింది, తాళం చేయి ఇచ్చేసి వెళ్ళండి.
ఇప్పుడు నేను వన్ నాట్ వన్లోకి వెళ్ళాలా, వన్ నాట్ టూలోకా?
వన్ నాట్ వన్లోకి వెళ్ళండి.
వన్ నాట్ వన్నే కదా.
అమ్మో, వన్ నాట్ టూలోకి వెళ్ళకండి, అది అద్దెకిచ్చాం మేము.
ఓ అద్దెకిచ్చారా?
ఆవిడ వచ్చేద్దండి లోపల. నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వచ్చేస్తాను, వెళ్ళి అవి తీసుకుని వచ్చేస్తానండి, డ్రింకులుని సోడాలు అవి గట్ట.
ఓకే, అలాగే. అవి మాత్రం మర్చిపోకు.
ఇదిగోండి తాళం చేయి, ఇదిగోండి. మీరు వెళ్ళి మీ మీ కాలకృత్యాలన్నీ తీర్చేసుకునండి.
ఫ్లాటువా? ఓకే. చాలా మంచోడు నువ్వు.
సరే, అలాగండి. మరి నేను నేను వెళ్ళొస్తాను మరి.
ఇదిగో నీలాంటి వాడిని ఎక్కడ చూడలేదు. వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు.
సార్ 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 తెచ్చేసార్. అమ్మో, ఏంటి ఇంటి తాళాలు ఇచ్చాను, ఎటువంటి వాడో మనిషి. అమ్మ బాబాయ్, అమ్మో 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 అమ్మ బాబోయ్, అమ్మో, నేను మోసపోయాను రా నాయన. ఆడెవడో పైకి ఎక్కుతాం ఏంటి, ఆడు మందు ఆశ పెట్టడం ఏంటి, నా కర్మ కాకపోతే నా భార్య ఏమో మార్కెట్కి వెళ్ళడం ఏంటి, ఆడికి ఇంటి తాళాలు ఇచ్చి వాష్రూమ్కి వెళ్ళమండడం ఏంటి, నేను వెళ్ళి డ్రింక్ బాటిల్కి వెళ్ళడం ఏంటి, సోడాకి గట్ట. ఆడు బీరువాలో ఉన్న మూడు తులాల బంగారం ఎత్తుకుపోయాడు. రేపో మాపో కాలేజీ ఫీజు కట్టాలి పిల్లలకి, ఆ లక్ష రూపాయలు ఎత్తుకుపోయాడు. ఈ మహాతల్లి వచ్చిందంటే నేనేం చెప్పాలి, నాకేం అర్థం కావట్లేదురా దేవుడా. వచ్చిందంటే నన్ను ఒంగోబెట్టి చింతకాయ పచ్చడి చేసేద్ది. ఓరి నాయనో. అమ్మో అమ్మో, ఎవడో ఫోన్ చేశాడు చూద్దాం. ఇదేదో కొత్త నెంబర్లా ఉందే.
హలో,
హలో,
అయ్యరా సోడా తెచ్చావా?
ఒరే నాయనా, నువ్వెక్కడున్నావురా?
నేను ఎక్కడో ఉంటాను కానీ, రే ఇప్పుడు సోడా తెచ్చుకున్నావు కదా, ఇంకో క్వార్టర్ మందు తెచ్చుకుని ఆ రెండు కలుపుకుని తాగేయి, ఈ బాధ అంతా మర్చిపోతావు.
అమ్మా, అయ్యో బాబు, ఒరే బాబు, ఒరే నువ్వు మోసగాళ్ళకి మోసగాళ్ళలా ఉన్నావురా.
అదిగో పని చేయరా, ఇప్పుడు నువ్వు అడిగావు కదా ఎక్కడున్నావని, నేను ఎక్కడున్నానో తెలుసా?
ఎక్కడున్నావు?
నీలాంటి ఎరుపప్పును ఎత్తుక్కుంటే ఇంకో అపార్ట్మెంట్ ఎత్తుక్కుంటున్నాను.
ఆ?